Jammu Kashmir Pahalgam సమీపంలోని మినీ స్విట్జర్లాండ్గా పిలువబడుతున్న బైసరా అనే ఏదైతే పర్యాటక ప్రాంతం ఉందో అక్కడ ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ ఉగ్రమూకలు పాశవికంగా ఇరవై ఆరు మంది ప్రాణాలని బలిగొన్న తరువాత సరిహద్దుల్లో పరిస్థితులు అయితే చాలా వేగంగా మారిపోయాయి. భారత సైన్యానికి, ఆర్మీకి, నేవీకి, చెక్ పోస్ట్ కి పూర్తి హక్కులు మరియు పూర్తి బాధ్యత కల్పిస్తా పూర్తి కూడా స్వేచ్ఛ ఇస్తున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే నేరుగా చెప్పారు. ఇదే విషయాన్ని కేబినెట్ కమిటీ కూడా చెప్పేసిందట. భద్రతా వ్యవహారాలు చూసేటటువంటి కీలకమైన కమిటీ రెండు సార్లు ఇప్పటి వరకు భేటీ అయిందని చెప్తున్నారు. సైన్యానికి అయితే మేము పూర్తి స్వేచ్ఛ ఇచ్చేసాం, మీ యాక్షన్ మీరే ప్లాన్ చేసుకొని చేయండి. దీంతో సరిహద్దులకి సైన్యాన్ని మొత్తం తరలిస్తా ఉన్నారు. అత్యాధునిక రఫేల్ యుద్ధ విమానాన్ని ట్రయల్స్ కూడా వేస్తా ఉంది. దీంతో జమ్మూ కాశ్మీర్ ను ఆక్రమించిన పాకిస్తాన్ ఏదైతే ఉందో పిఓకే అని పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఉందో ఆ ప్రాంతంలో ఉన్న మదర్సాలన్నింటినీ మూసివేసి ఉగ్ర శిబిరాలన్నింటినీ తరలిస్తా ఉన్నారు పాకిస్తాన్ కి. పాకిస్తాన్ సైన్యంతో పాటుగా పాకిస్తాన్ సైన్యంలో కీలక పదవుల్లో ఉన్న వారంతా రాజీనామా చేసి అండర్ కవర్లకి వెళ్లిపోయారు. ఇంకా కొంతమంది వెళ్లిపోతూ ఉన్నారు. ప్రముఖ ఉగ్రవాదికి పెద్ద ఎత్తున రక్షణ కల్పించడానికి పాకిస్తాన్ శతవిధాల ప్రయత్నం చేస్తా ఉంది. ఏ క్షణంలోనైనా భారత సైన్యం మెరుపు దాడులకు దిగి మాకు ప్రమాదం పొంచి ఉంది అనే విషయాన్ని పాకిస్తాన్ మంత్రి నేరుగా మీడియాకు చెప్పడం కూడా మనం విన్నాం. రాబోయే ట్వంటీ ఫోర్ అవర్స్ లో పాక్ ఆక్రమిత కాశ్మీర్ లో army, navy, army, air force ఒక్కసారిగా విరుచుకుపడే ప్రమాదం ఉంది. ఉగ్రవాద శిబిరాలపై దాడులు జరిపే ప్రమాదం ఉంది. మనకైతే చూచాయిగా నిఖార్సుగా ఆ విషయాలన్నీ తెలుస్తానే ఉన్నాయి మీడియా ముఖంగా. దానికి సంబంధించిన రిహార్సల్స్ అంతా మన సైనికులు జరుపుకుంటా ఉన్నారు. ఇందుకైతే పాకిస్తాన్ కు సిగ్నల్స్ అయితే అందాయి. అయితే మరి భారతదేశంలో అంటే అలాంటి వాతావరణం ఉందా లేదా అని రాబోయే కొద్ది గంటల్లోనే తేలిపోయే అవకాశం ఉంది. ఉగ్రవాద శిబిరాలని పెద్ద ఎత్తున ధ్వంసం చేయాలనేటటువంటి డిమాండ్ అయితే మన దేశం నుంచి పెద్ద ఎత్తున వస్తా ఉంది. అయితే పాకిస్తాన్ లో ఉగ్ర శిబిరాలన్నింటినీ మూసివేసి సేఫ్ జోన్ కి వెళ్లిపోయారని తెలుస్తా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో పాక్ ఆక్రమిత కాశ్మీర్ లా కాకుండా పాకిస్తాన్ మీద దాడి చేసే అవకాశం ఉందా లేదా అనే విషయాన్ని రాబోయే ట్వంటీ ఫోర్ అవర్స్ లో చెప్పుకుంటాం. ఆ వివరాలు రాగానే మళ్ళీ వీడియో చేస్తాం. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా నాకు తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.